ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంతో పేద ప్రజల కళ్ళలో ఆనందం కనబడుతుందని స్వాములవారి లింగోటం మాజీ సర్పంచ్ అంగిరేకుల పాండు అన్నారు. బుధవారం నాంపల్లి మండల పరిధిలోని స్వాములవారి లింగోటం గ్రామ పంచాయతీలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ఇంటి నిర్మాణం కొరకు పంచాయతీ కార్యదర్శి, మాజీ సర్పంచ్, congress పార్టీ నాయకులు ముగ్గుపోసి పునాది ప్రారంభించారు.
telangana ప్రజాప్రభుత్వం నిరుపేదల సంక్షేమం కొరకు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంతో సొంత ఇంటి కలను నెరవేర్చిందని సాములవారి లింగోటం తాజా మాజీ సర్పంచ్ అంగిరేకుల పాండు అన్నారు. బుధవారం నాంపల్లి మండలం పరిధిలోని సాములవారి లింగోటం గ్రామ పంచాయతీలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఇంటి నిర్మాణం కొరకు పంచాయతీ కార్యదర్శి, మాజీ సర్పంచ్, congress పార్టీ నాయకులు ముగ్గుపోసి పునాది ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామ మాజీ సర్పంచ్ అంగిరేకుల పాండు మాట్లాడుతూ ఇందిరమ్మ ఇల్లు నిర్మాణంతో పేద ప్రజల సొంత ఇంటి కల నెరవేరిందని, మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్రెడ్డి చొరవతో గ్రామంలో నిజమైన నిరుపేదలకు పార్టీలకు అతీతంగా లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగిందన్నారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు పలువురు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి వినయ్ కుమార్, మాజీ సర్పంచ్ అంగిరేకుల పాండు, congress నాయకులు దుబ్బ యాదయ్య, గోపు వెంకటయ్య, నూనె వెంకటయ్య, కీతహరి, గోపు యాదయ్య, జగ్గిడి సైదయ్య, మారగోని శంకర్, తల్లోజు వంశీ, రజనీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
కొట్టు యాదన్నా కొట్టు.
మరి
కానీ గురుబాదన ఓకేనా నరసింహ? ఇంకా ఇక్కడ ఆయన చెప్పాలి ఈయన చెప్పాలి అనేది కాదు, నువ్వు ఎంత తొందర స్టార్ట్ చేస్తే బిల్లు పడుతుంది.
అరే మేస్త్రి కింద పెట్టరా, 3 101 ఎంత పెట్టి ఇంతసేపు తిప్పలు పడతారు.
మేస్త్రి ఆయన తర్వాత వాళ్ళు చూసుకుంటారు కదా. చల్ రైట్.
ఫస్ట్ పెద్దోళ్ళు పెట్టాలా, ఇలా పెట్టిపోతే అవతల కూడా పెడతారు వాళ్ళే.
చాలే చాలే.
కడీలు ఏమవుతు పంట కడీలు పర్ఫెక్ట్ అవుతుంది అది వస్తే.
తున్నపాడు సెక్రటరీ సార్.
ఓకే ఓకే.
ఎన్నో కాలం కొట్టి ఏ 1000 రూపాయలు పెడతారు కానీ.
కొట్టినాక ఏం పెడతా లాస్ట్ టైం ఆరాయి మీద టైం మీద కొట్టు. టైం మీద కొట్టు.
నాది బండ మీద ఉంది, మస్తు ఉంది, ఇంకేముంది.
చాలే, మస్తుగా ఉంది. కానీ ఆయన సర్పంచ్ చేయాలని ఉంది ఊరికే చెప్పింది కదా.
నువ్వే నీ పేరు మీద వచ్చింది తీను.
శంకరే తీరా.
అటు ఇక్కడ ఇక్కడ కాదు.
నల్ల పెట్టు రాదు ఇక్కడ తమ్ముడు. గడప సైడ్ పెట్టు, గట్టిగా ఉన్న భూమి.
పేరేం పేరమ్మా?
పూజ.
ఏ ఊరు మీది?
లింగోటం.
ఇందిరమ్మ ఇల్లు నీకు రావడం ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది.
మీ ఇల్లు కోసం మీకు ఎవరెవరు సహకరించారు?
సర్పంచ్, వార్డ్ మెంబర్స్. ఇల్లు రావడం చాలా సంతోషంగా ఉంది. రాజగోపాల్ రెడ్డి సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారుల యొక్క ముగ్గు పోసే కార్యక్రమం వద్ద ఉన్నాము. ఇక్కడ మనతో పాటు ఈ లింగోటం గ్రామ పంచాయతీ తాజా మాజీ సర్పంచ్ అంగిరేకుల పాండు గారు ఉన్నారు. సార్ వారి మాటలో తెలుసుకుందాము. ఇక్కడ ఈ ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఇక్కడ ఈ లబ్ధిదారులకు ముగ్గు పోస్తున్న క్రమంలో ఈ వాతావరణం ఏ విధంగా ఉందో వారి మాటలు తెలుసుకుందాం. అన్నగారు నమస్కారం.
నమస్తే.
అన్న, ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ళకు ముగ్గు పోస్తున్నారు. మీ ఊర్లో నిజమైన లబ్ధిదారులకు ఇండ్లు వచ్చినాయా? అది ఏ విధంగా జరిగింది? పారదర్శకంగా జరిగిందా లేకపోతే ఏ విధంగా ఉందని చెప్పండి ఒకసారి.
లింగోటంలో మొత్తం టోటల్గా 22 ఇండ్లు వచ్చినాయి. అది నిరుపేదలకు వచ్చినాయి. మీరు చూసిరుగా మొత్తం గుడిసె, ఇప్పుడు మన ముగ్గు వచ్చేది గుడిసెలనే ఉంటుండే. మేము అది చూడలేక కూడా వాళ్ళు ఇల్లు కావాలని కూడా ఏం అడగలేదు. మా లింగోటం అంతా congress ముఖ్య కార్యకర్తలు అందరం కలిసి సెలెక్ట్ చేసి ఎవరైతే నిరుపేదలు వాళ్ళకే అర్హులు గుర్తించి వాళ్ళకు 22 ఇండ్లు కూడా పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు బుష్పాక నరసింహది ఇప్పుడు ముగ్గు పోస్తున్నాం. దీంట్లో మా రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే గారు నాంపల్లి మండలంకు తో పాటు మా విలేజ్ బాగా దృష్టిలో పెట్టుకొని 22 ఇండ్లు ఇచ్చిండు. ఆయనకు ధన్యవాదాలు చెప్పుకుంటూ మరికొన్ని కావాలి అవి కూడా ఇస్తున్నానని కూడా మాట ఇచ్చిండు. దాంట్లో కూడా త్వరలో అందరూ వాళ్ళ గుర్తించి ఫోటోలు తీసుకుంటున్నాం. వాళ్ళకు కూడా త్వరలో ఇండ్లు పెడతారు. ఏ ఒక్కరు కూడా బాధపడవలసిన అవసరం లేదు. నిరుపేదలు లింగోటం కాడ ప్రతి ఒక్కరికి ఇల్లు ఇప్పించే బాధ్యత మా ఎమ్మెల్యేది, మాది తీసుకుంటాం. వాళ్ళకు దగ్గరుండి కట్టించి ప్రతి సోమవారం బిల్లు వస్తుందంట బేస్మెంట్కు. తొందరగా దగ్గరుండి పూర్తి చేసి మరికొన్ని తీసుకునేటందుకు ముందుకు పోతామని కోరుకుంటున్నాను.
Thank you అన్నగారు. అదేవిధంగా ఒకసారి మనము ఇందిరమ్మ ఇల్లు నిజంగా గుడిసెలో ఉన్నటువంటి వీళ్ళకు ఇందిరమ్మ ఇల్లు రావడం ఏ విధంగా ఉందో ఒకసారి వారి మాటల్లో తెలుసుకుందాము. పెద్ద మనిషి నమస్కారం.
నమస్కారం.
ఏం పేరు మీ పేరు?
దుష్పాక నరసింహ.
ఓకే, ఇప్పుడు మీరు గుడిసెలో ఉంటున్నారు, మీకు ఇల్లు రావడం ఏ విధంగా అనిపిస్తుంది? మీకు ఇందిరమ్మ ఇల్లు రావడానికి ఎవరెవరైనా కృషి చేసిర్రు, ఏ విధంగా ఉంది?
మా ఈ congress కార్యకర్తలు పెద్దలైన మా పాండు అంగిరేకుల పాండు గారు, మన నూనె వెంకటయ్య గారు, గోపి వెంకటన్న గారు, మన గోపి యాదన్న గారు, మన సుక్కల శంకర్ గారు, వీళ్ళంతా పెద్దలు. నేను అడగకున్నా కానీ నాకు ఈ ఇల్లు పెట్టినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు యాక్చువల్గా నాకు కళ్ళ ఉపయోగం, నాకు గుడిసె అంతా నిర్ణయించుకొని నాకు ఈ ఇల్లు పెట్టినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మన రాజగోపాల్ రెడ్డి మన ఎమ్మెల్యే గారు, ఆయనకు నమస్కారాలు. నాకు ఈ ఇల్లు పెట్టినందుకు ఆయనకు నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇక్కడ మనం చూసినట్టయితే నిజంగా చూస్తూ ఉన్నాము, ఎలాంటి ఇక్కడ మనకు ఇందిరమ్మ ఇల్లును గుర్తించే క్రమంలో ఏ విధంగా సెలెక్ట్ చేస్తారో తెలుస్తుంది. ఇక్కడ నిజంగా నిరుపేద, ఆయనకు ఒక పూరి గుడిసె ఉన్నది. ఈయన మనకు కళ్ళు కనబడకుండా అంధత్వంలో ఉన్నటువంటి వ్యక్తికి వీళ్ళు నిజంగా గుర్తించడం ఇక్కడ మనం నిజంగా వీరికి satya news ద్వారా మేము కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. వీళ్ళని అంటే ఇంతటువంటి పారదర్శకంగా చూసినట్టయితే ఎక్కడ కూడా ఎలాంటి లోపాలు జరగకుండా అవి గుర్తించినట్టుగా మనకు కనబడతా ఉంది. ప్రతి ఒక్కరికి ఈ విధంగానే గుర్తించి వీరికి త్వరగా ఇంటి నిర్మాణం జరిగేలాగా కూడా వీళ్ళంతా సహకరించాలని చెప్పేసి satya news ద్వారా కోరుతా ఉన్నాం. ఓటు స్టూడియో వెంకటేశ్వర్లు, satya news.